People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్లాస్టిక్ వాడితే ఐదు వేల జరిమానా. నోయిడాలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై నిషేధం. ఉత్తరాదిలో మూడో భాష ఏది? కేంద్రానికి తమిళనాడు సీఎం స్టాలిన్ ప్రశ్న. జడ్జీల నియామకానికి దృష్టిలోపం అనర్హత కాదు: సుప్రీం. వెయిటింగ్ లిస్ట్ ప్రయాణికులకు జనరల్ బోగీలే.ఏసీ, స్లీపర్ బోగీల్లో ప్రయాణిస్తే జరిమానా. ఈ నెల ఒకటి నుంచి రైల్వే కొత్త నిబంధనలు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడినా, అమ్మినా ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తామంటూ నోయిడా అథారిటీ సోమవారం ప్రకటించింది. ప్లాస్టిక్ వేస్ట్ మెటీరియల్ రూల్స్ రెండు వేల ఇరవై రెండులో భాగంగా మార్చి ఒకటి నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకువస్తున్నామని నోయిడా అథారిటీ ప్రజారోగ్య విభాగం జనరల్ మేనేజర్ ఎస్పీ సింగ్ తెలిపారు. రెండు వేల ఇరవై మైక్రాన్ల కన్నా తక్కువ మందం కలిగిన plastic bags, balloon sticks, plastic జెండాలు, క్యాండీ స్టిక్స్, చెంచాలు, స్ట్రాలు, సిగరెట్లు, స్వీట్ డబ్బాలకు చుట్టేవి వీటన్నింటినీ నిషేధిస్తున్నట్లు చెప్పారు. జాతీయ విద్యా విధానం అమలు విషయంలో కేంద్రం, తమిళనాడు ప్రభుత్వం మధ్య ఒక రకంగా యుద్ధమే జరుగుతోంది. కేంద్రం ప్రతిపాదించిన త్రిభాషా సూత్రాన్ని స్టాలిన్ ప్రభుత్వం ముందు నుంచి వ్యతిరేకిస్తూ వస్తోంది. తమిళనాడు ప్రభుత్వం నిర్ణయంపై పలు వర్గాల నుంచి మద్దతు లభిస్తుండగా మరికొంతమంది వ్యతిరేకిస్తున్నారు. తమిళనాడులో విద్యార్థులకు మూడో భాషను ఎంచుకోవడానికి ఎందుకు అనుమతించడం లేదని కొందరు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంపై సీఎం స్టాలిన్ తాజాగా స్పందించారు. మూడు భాషల ఫార్ములాను తాను వ్యతిరేకిస్తున్నట్లు స్టాలిన్ మరోసారి స్పష్టం చేశారు. తమిళనాడు విద్యార్థులు మూడో భాషను నేర్చుకునేందుకు ఎందుకు నిరాకరిస్తున్నారంటూ మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మరి ఉత్తరాదిలో మూడు భాషలుగా దేనిని నేర్పుతున్నారో మాత్రం చెప్పరెందుకు? అక్కడ రెండు భాషలను మాత్రమే బోధిస్తున్నట్లయితే ఇక్కడ మాత్రం మూడు భాషలను నేర్చుకోవాల్సిన అవసరం ఏముంది అని కేంద్రంలోని మోదీ ప్రభుత్వాన్ని సీఎం స్టాలిన్ నిలదీశారు.
త్రిభాషా సూత్రం ప్రకారం ఉత్తరాదిన ఏ భాష నేర్పిస్తున్నారో చెప్పాలని కేంద్రాన్ని స్టాలిన్ డిమాండ్ చేశారు. మరోవైపు స్టాలిన్ కుమారుడు తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ సైతం ఇదే అంశాన్ని కేంద్రాన్ని నిలదీశారు. జాతీయ విద్యా విధానం ముసుగులో కేంద్రం తమపై హిందీ భాషను బలవంతంగా రుద్దుతోందని ఆరోపించారు. ఇలాంటి ప్రయత్నాలను తాము అంగీకరించబోమని స్పష్టం చేశారు. తాము మాత్రం ఎప్పటికీ అంతర్జాతీయ విద్యా విధానాన్ని అమలు చేయబోమని ఆయన తేల్చి చెప్పారు. శారీరక వైకల్య కారణాన్ని చూపుతూ ఏ వ్యక్తిని జ్యుడిషియల్ సర్వీసులో ఉద్యోగ నియామకం చేయకుండా అడ్డుకోలేరని స్పష్టం చేస్తూ సుప్రీంకోర్టు సోమవారం కీలక తీర్పును వెలువరించింది. కొన్ని రాష్ట్రాల జ్యుడిషియల్ సర్వీసుల్లో శారీరక వైకల్యం ఉన్న అభ్యర్థులకు ఉద్యోగాలు నిరాకరించడాన్ని సవాలు చేస్తూ మధ్యప్రదేశ్కు చెందిన ఓ చూపులేని అభ్యర్థి తల్లి రాసిన లేఖను సుమోటోగా విచారణకు స్వీకరించిన కోర్టు ఈ తీర్పును వెలువరించింది. శారీరక వైకల్యాలను కారణంగా చూపుతూ ఏ ఒక్కరిని జ్యుడిషియల్ సర్వీసులో నియామకాల కోసం తిరస్కరించకూడదని స్పష్టం చేసింది. స్లీపర్ ఏసీ బోగీలో ప్రయాణం కోసం బెర్త్ రిజర్వ్ కానటువంటి వెయిటింగ్ లిస్టులో ఉన్న ప్రయాణికులు జనరల్ బోగీల్లో మాత్రమే ప్రయాణించాలి. వీరు స్లీపర్ ఏసీ బోగీలో ప్రయాణించడానికి ఈ టికెట్లు చెల్లవు. ఒకవేళ వెయిటింగ్ లిస్టులో టికెట్లతో స్లీపర్ ఏసీ బోగీలో ప్రయాణిస్తే జరిమానా చెల్లించక తప్పదు. ఈ నెల ఒకటి నుంచి అమల్లోకి వచ్చిన నిబంధనల ప్రకారం వెయిటింగ్ లిస్టులో ఉన్న ప్రయాణికులు ఆ టికెట్లతో ఏసీ బోగీలో ప్రయాణిస్తే ఆ రైలు ఎక్కడ నుండి ప్రారంభమైందో ఎక్కడ నుంచి రిపీట్ ఆ రైలు ఎక్కడ నుండి ప్రారంభమైందో ఎక్కడ నుండి ఆ రైలు ఎక్కడ నుండి ప్రారంభమైందో అక్కడ నుంచి తదుపరి ఛార్జీల వరకు టికెట్ ఛార్జీని నాలుగు వందల నలభై రూపాయల ఫైన్ను చెల్లించాలి. స్లీపర్ బోగీల్లో ప్రయాణిస్తే రెండు వందల యాభై రూపాయల జరిమానాతో పాటు తదుపరి స్టేషన్ వరకు టికెట్ ఛార్జీని చెల్లించాలి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.